Nellore జిల్లా కావలి అన్నా క్యాంటీన్పై ఆర్డీఓ వంశీకృష్ణకు దళిత సంఘర్షణ సమితి అధ్యక్షుడు ఎస్ మల్లి సోమవారం ఫిర్యాదు చేశారు. ప్రభుత్వం ఎంత వ్యయం చేసి పేదలకు భోజనం పెడుతున్న గొప్ప కార్యక్రమానికి నిర్వాహకులు గండి కొడుతున్నట్లు చెప్పారు. అక్కడ పెట్టే భోజనం, కూరగాయలు నాణ్యతగా ఉండడం లేదని తెలిపారు. ఇక్కడ భోజనం చేసేవారు తినలేక పడేస్తున్నట్లు చెప్పారు. అధికారులు కార్యాలయాలకే పరిమితం కాకుండా తరచూ అన్నా క్యాంటీన్ను తనిఖీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇలా ఆర్డీఓ గారికి ఒక అర్జీ ఇచ్చాం సార్. ఏంటంటే మనకు ప్రభుత్వం ఒక మంచి పథకం పెట్టింది సార్. తమిళనాడు చూసి మనకు కూడా అన్నా క్యాంటీన్ పెట్టడం అనేది చాలా గొప్ప విషయం సార్. ప్రతి పేదోడికి తక్కువకి ఐదు రూపాయలకి భోజనం దొరుకుతుందంటే చాలా గొప్ప విషయము. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఈ ఈ పథకాన్ని కూడా ఆ మంచి పరిణామాలతోటి మంచి విధంగా పేదోడికి పాపం పిడికిడి మెతుకులకి దక్కాలని పెట్టడం అనేది గొప్ప విషయం. కానీ ఆ పిడికుడు మెతుకుల్లో కూడా పురుగులు చేరుతున్నాయి సార్. ఈ మరీ ఘోరము. ఎందుకంటే ఈ ప్రభుత్వము ఒక భోజనానికి ముప్పై ఐదు రూపాయలు ఇస్తుంది సార్. ఐదు మందికి మళ్ళీ జీతాలు ఇస్తున్నారు. మరి కరెంట్ ఫ్రీ వస్తుంది, నీళ్లు ఫ్రీగా వస్తున్నాయి, స్థలం బిల్డింగ్ ఫ్రీగా ఉన్నాయి. కానీ మొత్తం టోటల్ గా చూస్తే ఒక భోజనానికి యాభై రూపాయలు పడుతుంది సార్ ప్రభుత్వం తరపున. కానీ యాభై రూపాయలకి తగ్గట్టుగా ఇక్కడ భోజనం లేదు సార్. మరి ఘోర ఘోరం. మీరు భోజనం చేయండి, కొత్త సాంబార్ ఏమంటే నీళ్లు నీళ్లుగా ఉంటుంది. ఆ మళ్ళీ ఒక పప్పు కూర ఏమంటే అది కూడా నీళ్లు నీళ్లుగా ఉంటుంది. ఈ అన్నం ముద్దలు ముద్దలుగా ఉంటుంది. ఎంత ఇది నాణ్యత లేకుండా ఉంటుందంటే పేదవాడు కొంచెం తిని పడేస్తున్నాడు. అది కూడా చాలా బాధాకరమైన విషయం. నాణ్యమైన భోజనం కొంచెం పెట్టినా బాగుంటది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.